ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షణ గలవారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమైందుము. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే, ఈ రోజు ఒక వ్యక్తి చనిపోయాడనో లేకపోతే వ్యక్తి మరణించాడనో మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. ఎందుకంటే మనిషి మన మధ్యలో ఉండిపోవాలి. నేను అంటాను, ఇప్పుడు వరకు భూమి మీద పుట్టిన వాళ్ళు ఇప్పటికీ చనిపోకుండా బతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? కానీ మనకున్న పెద్ద మైనస్ ఏంటో తెలుసా అంటే, నిజాన్నే అంగీకరించకపోవడం. ఏంటండి? నిజాన్ని అంగీకరించకపోవడం. అందరికీ తెలిసి నిజమేంటో తెలుసా? మరణం పర్మనెంట్. ఏంటది? మరణం అందరికీ వస్తుంది. ఈ లైఫ్ పర్మనెంట్ కాదు. ఇప్పుడు మనం జీవిస్తుంది పర్మనెంట్ కాదు, ఇది శాశ్వతమైన జీవితం కాదు. అందుకని దేవుడు మన కొరకు వచ్చి